వెంకటగిరి కృష్ణప్రసాద్ గారు లాగిన దూరం 5256 అడుగులు మొదటి స్థానం సంపాదించారు. బహుమతి ఆడ అయిపోయింది. బహుమతి విలువ 30,000 రూపాయలు. శ్రీ రాఘవేంద్రాచార్య బిల్లార గురు. గట్టిగా చప్పట్లు కరతాళ ధ్వనులు. మొదటి బహుమతి బిఎల్ కేబుల్స్ కృష్ణప్రసాద్, వెంకటగిరి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నెక్స్ట్ రెండవ 20,016 వారు వారి సువర్ణ హస్తముల మీదుగా రెండవ బహుమతి 20,016 సాధించినటువంటి విజేత బిఎల్ కేబుల్స్ వెంకటగిరి కృష్ణప్రసాద్. మరోసారి గట్టిగా చప్పట్లు, కరతాళ ధ్వనులు. రైట్, thank you. రెండు అయిపోయినాయి. థర్డ్ దాత 15,016 శ్రీ బిలకంటి గ్యాస్ రాంబాబు రియల్ ఎస్టేట్ వ్యాపారి వారికి ధన్యవాదాలు. మూడవ స్థానం సంపాదించిన వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, లాగిన దూరం 4895 అంగుళములు, ఉండవెల్లి మండలం, కంచుపాడు గ్రామం. గట్టిగా చప్పట్లు. Okay, right, thank you. మూడు అయిపోయింది. నాలుగు దాత నాలుగో బహుమతి 10,016 దాత శ్రీ రంగయ్య గారు, యుగంధర్ రెడ్డి గారు, నాగర్దొడ్డి, శ్రీరామ ఫర్టిలైజర్స్, 10,000 రూపాయల అమౌంట్. బత్తుల బ్రదర్స్ రావాల. బత్తుల బ్రదర్స్, దొర్నిపాడు, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగో స్థానం. గట్టిగా చప్పట్లు కొట్టాల కరతాళ ధ్వనిలో. లాగిన దూరము 4806.6 అంగుళములు, బహుమతి విలువ 10,016. దాత శ్రీ రంగయ్య గారి, యుగంధర్ రెడ్డి గారు, నాగర్దొడ్డి, శ్రీరామ ఫర్టిలైజర్స్. ఐదవ స్థానం 8,016 సాధించినటువంటి దాత, సాధించినటువంటి విజేత మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, నంద్యాల మండలం. దాత శ్రీ రంగయ్య గారు, యుగంధర్ రెడ్డి గారు, నాగర్దొడ్డి, శ్రీరామ fertilizers. Thank you all of you. రేపు ఉదయము 8:30 గంటలకు కేటగిరీ బండ. నాలుగు మాటలు పెద్ద మందులు ఏమైనా మాట్లాడతారా? ఓకే. ఘనంగా ప్రారంభించబడిన కార్యక్రమం ఘనంగా ముగిసింది. ధన్యవాదాలు.